జంతికలు పండగ పిండి వంట చేసే విధానం ఏంటంటే, అర కేజీ వరిపిండి, పావు కేజీ శనగపిండి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వాము, అలాగే కొంచెం నువ్వు పప్పు, 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారము. ఇవన్నీ వేసిన తరువాత బాగా కలపాలి. అవన్నీ కలిసే వరకు బాగా కలపాలి. కలిపిన తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసి మరలా కలపాలి. ఎప్పటి వరకు కలపాలంటే ముద్దగా అయ్యే వరకు, ఆ పిండి ముద్దగా అయ్యే వరకు కలపాలి. అంటే చపాతీ పిండి ఎలా ముద్దగా చేస్తామో ఆ విధంగా అయ్యే వరకు కలపాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని దాని మీద కడాయి పెట్టి అందులో నూనె పోయాలి. నూనె కాగిన తర్వాత మనం జంతికల అచ్చు తీసుకొని ఈ ముద్దగా కలిపిన పిండి కొంచెం ముద్ద, చిన్న ముద్ద అందులో పెట్టి ఈ విధంగా నూనెలో ప్రెస్ చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు జంతిక షేప్ వస్తుంది. బాగా వేగే వరకు కూడా చిల్లుల గరిటెతో తిప్పుతూ ఉండాలి. అది మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. కాస్త ముదురు రంగు వచ్చే వరకు తిప్పి దాన్ని ఈ విధంగా పైకి తీసి నూనె జారిన తర్వాత ఒక పక్కన సిద్ధంగా ఉంచుకున్న ఒక పేపర్ వేసిన పళ్ళెంలో ఈ జంతికలను వేయాలి. అప్పుడు ఆ పేపర్ నూనె పీలుస్తుంది. మొత్తం చేసేసిన తర్వాత అవన్నీ ఒక క్యాన్లో పెట్టేసుకోవాలి, గాలి తగలకుండా.